Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, AP deputy cm pawan kalyan గారికి అనారోగ్యంతో బాధపడుతున్నారు. అంటే వైరల్ ఫీవర్ అయితే వచ్చింది. దాదాపుగా 10 డేస్ నుంచి కూడా ఆయన ఎక్కడా కూడా కనిపించడం లేదు. అంటే చాలామంది మొన్నటి వరకు ఏం చెప్పేవారు అని అంటే సింగపూర్ టూర్లో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పారు. కొన్ని సందర్భాల్లో బాగా బిజీ షెడ్యూల్లో ఉన్నారని చెప్పారు. మెయిన్గా ఢిల్లీ టూర్ వెళ్ళారని చెప్పారు కొంతమంది. ఇలా ఈ సోషల్ మీడియాలో ఇవన్నీ కూడా ప్రచారాలు. మెయిన్గా ఢిల్లీ టూర్ ప్రచారానికి అంటే ఎన్నికల ప్రచారానికి వెళ్ళకపోవడానికి కూడా కారణం వైరల్ ఫీవర్. కానీ ఎవ్వరికీ ఆ విషయం తెలియదు. కేవలం నిన్న మాత్రమే పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ వచ్చింది, అనారోగ్యంతో బాధపడుతున్నారు దాదాపుగా 10 డేస్ నుంచి కూడా. అందుకనే ఇంట్లో ఉండి హైదరాబాద్లో ఉండి రెస్ట్ తీసుకుంటున్నారని చెప్పి ఒక అనౌన్స్మెంట్ అయితే మీడియా ముఖంగా బయటికి రిలీజ్ చేయడం జరిగింది పార్టీ వర్గాల నుంచి. అది తెలియక చాలామంది ఏమనుకుంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారు సింగపూర్ టూర్ వెళ్ళారు, పవన్ కళ్యాణ్ కనిపించడం లేదని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మెయిన్గా ఢిల్లీ టూర్లోకి వెళ్ళాడు, ఢిల్లీలో ఎన్నికల ప్రచారం చేశాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి కొన్ని కొన్ని మీడియా ఛానల్స్ అయితే మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం చేసిన వీడియోస్ ఏవైతే ఉంటాయో ఆ వీడియోస్ని ఎక్కడ వేసి ఢిల్లీ ప్రచారానికి వెళ్ళారని చెప్పి కొంతమంది చెప్తున్నారు. కొంతమంది పవన్ కళ్యాణ్ చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు, కనిపించడం లేదు. పవన్ కళ్యాణ్ గారు మెయిన్గా హరిహర వీరమల్లు షూటింగ్, ఓజీ షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు, షూటింగ్ నేపథ్యంలో బయటికి వెళ్ళారని చెప్తున్నారు. కానీ అవన్నీ కూడా ఫేకు. పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ రావడం వల్ల ఆయన కొంచెం లేట్ నైట్లు పడుకోవడం, మెయిన్గా ఎక్కువ టైం వర్క్ చేయడం వల్ల ఏంటంటే ఆయనకి నిద్ర లేకపోవడం, దాంతోపాటు మెయిన్గా ఆయన వేరే వేరే ప్రాంతాలకు కూడా పర్యటనకు వెళ్ళడం, దానివల్ల ఏంటంటే క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల ఆటోమేటిక్గా ఫీవర్ రావడం, ఆ ఫీవర్ అనేది వైరల్ ఫీవర్ కింద కొంత హెవీ అవడం అయితే జరిగింది. అయితే దాదాపు 10 డేస్ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారికి అయితే వైరల్ ఫీవర్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి అయితే రెస్ట్ తీసుకున్నారు. ఆయన ఆరోగ్యం అంతా కూడా బాగానే ఉంది, ఎవ్వరూ కూడా తొందరపడిన అవసరం లేదు. ఆయన ఆరోగ్యం నిలకడగా ఉంది. కొద్ది రోజుల్లోనే ఆయన మన ముందుకు వస్తారు, చాలా కీలకంగా తెలుస్తుంది. కానీ ఎవరికి కూడా ఆయన బాధ వచ్చినా కానీ సంతోషం వచ్చినా కానీ ఎక్కడ కూడా బయట పెట్టరు. అందుకే ఈ విషయం చాలా లేటుగా అయితే బయటకు రావడం జరిగింది. దాదాపుగా 1 వీక్ పైనుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఎందుకు అనంటే మీకు పవన్ కళ్యాణ్ గారు అట్లీస్ట్ ఆయన ప్రభుత్వానికి సంబంధించిన కార్యకలాపాల్లో కానీ, పార్టీకి సంబంధించిన కార్యకలాపాల్లో కానీ, లేకపోతే సినిమా షూటింగ్లకు సంబంధించి కానీ, లేదంటే ఎక్కడికైనా పర్యటనకు వెళ్ళా కానీ ఖచ్చితంగా ఆయన విజువల్స్ అనేవి ప్రతి ఒక్క చోట కూడా కనిపిస్తాయి. అంటే ఆయన ఒక్కరోజు బయటకు వస్తే మీడియా అంతా కూడా ఆయన చుట్టే తిరుగుద్ది. అలాంటిది దాదాపుగా 1 వీక్ నుంచి 10 డేస్ వరకు కూడా ఆయన అయితే ఎక్కడా కూడా కనిపించలేదు అని అంటే ఖచ్చితంగా ఆయనకి ఆరోగ్యం బాగోక రెస్ట్ తీసుకోవడం అయితే జరుగుతుంది. వైరల్ ఫీవర్ అయితే కొంత హెవీగా ఉండడం వల్ల డాక్టర్ల సహాయంతో హైదరాబాద్లోనే తన ఇంటిలో ఉండి రెస్ట్ తీసుకోవడం అయితే జరుగుతుంది. కొద్ది రోజుల్లోనే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ తిరిగి వస్తారు, ఆంధ్ర పాలిటిక్స్లో మళ్ళీ యాక్టివ్ అవుతారు.